Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెవి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే బెంగళూరు నుంచి నేను విజయవాడ ఎలా వచ్చాను, అసలు ఎందుకు బస్సులో రావాల్సిన పావని ఫ్లైట్లో ఎందుకు వచ్చింది, అంత అర్జెంటుగా ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో రావాల్సిన పనే వచ్చింది. అసలు నేను ముందు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాను, మీ అందరికీ చెప్పాను కదా. ఈ వీడియోస్ అన్నీ నేను చెప్పిందంతా మీకు అర్థం కాకపోతే మీరు బిఫోర్ వీడియోస్ చూస్తే నేను చెప్పింది మీకు బాగా అర్థమవుతుంది. ఈవెంట్ త్రీ వీడియోస్ పెట్టాను, తర్వాత నేను విజయవాడ నుంచి బెంగళూరు వచ్చిన వీడియో పెట్టాను. ఇవన్నీ చూడండి, చూస్తే నా గురించి మీకు కొంచెం అర్థమవుతుంది. ఇవాళ అయితే వీడియోలో ఎందుకు ఇలా జరిగింది అనేది వీడియో చివరిలో చెప్తాను. నాకు ఏం ఛాలెంజ్ వచ్చింది, ఏమి ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ వీడియో చివరిలో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మన మన దగ్గర అయితే ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయొచ్చు. ఇక్కడ కా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ చేసే లెక్క అయితే మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, what is your problem, ఎంత వెయిట్, ఎంత హైట్, ఇవన్నీ మెన్షన్ చేయండి. చేసేస్తే నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం జరుగుతుందన్నమాట. కొంచెం లేట్గా రిప్లై ఇస్తాను. కాల్స్ బిజీ వస్తే మీరు వాట్సాప్ చేసేయండి, ఎందుకంటే ఎక్కువ కాల్స్లోనే ఉంటాను కాబట్టి మీకు బిజీ వస్తుంది ఆటోమేటిక్గా. ఏదైనా మీటింగ్స్లో ఉన్నప్పుడు నేను ఎత్తలేకపోవచ్చు, అలాంటప్పుడు ఇది చేయండి, ఓకేనా. ఇవాళ అయితే బెంగళూరు టు విజయవాడ మనం ఎలా వచ్చామనేది చూపిస్తూ మీకు అసలు నేను ఫ్లైట్లో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఇంత అర్జెంటుగా అని చెప్పేసి కూడా చెప్తాను అనమాట. మామూలుగా నేను ఈ హెర్బల్ లైఫ్లోకి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుందండి. త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ ఇయర్లో అయితే ఉన్నానమాట. ఈ మూడు సంవత్సరాల్లో నేను ఒక్క ఈవెంట్ కూడా మిస్ అవ్వలేదన్నమాట. నా కష్టమే నన్ను ఇక్కడ నిలబెట్టిందని చెప్పొచ్చు అండి. ఇంత కస్టమర్ బేస్ కానీ, ఇంత ఇన్కమ్ కానీ, ఇంత లైఫ్ స్టైల్ కానీ, ఒకటి నేను ప్రతిదీ నేర్చుకునే యాటిట్యూడ్లో ఉంటాను. ప్రతి మీటింగ్ మిస్ అవ్వను. మీటింగ్ అంటే అక్కడ పావనే ఉంటుంది, నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది. ఇట్లా మంచి మంచి వెల్నెస్ కోచెస్ని, సూపర్వైజర్స్ని, ఓల్డ్ టీమ్స్ని అందరినీ రెడీ చేశాను. మంచి టీంని బిల్డ్ చేసుకోవడానికైనా నేను నేర్చుకుంటేనే కదా నా టీంకి చెప్పగలుగుతాను, నేను నేర్చుకుంటేనే కదా నా కస్టమర్కి చెప్పగలుగుతాను. ఈవెంట్ అయితే మిస్ చేసుకోను అనమాట. మామూలుగా అయితే నేను ట్రైన్కి వెళ్ళి బస్కు వచ్చే టికెట్స్ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి అందరితో పాటు టీంతో అంతా కలిసి. కానీ ఛాలెంజ్ ఏంటి అంటే మా సడన్గా మా మామయ్య గారికి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా ఎలా అంత తొందరగా నేను అలా వెళ్ళలేకపోయాను. కానీ సేమ్ టైము ఈవెంట్ మిస్ అవ్వకూడదు, మీటింగ్ మిస్ అవ్వకూడదు. మళ్ళీ ఏం చేశాను, కొంచెం ఆయనకి మంచిగా కొంచెం అయ్యి స్టేబుల్ అయింది పర్లేదు అని తెలిసాక ఆ టికెట్స్ అన్ని ఆల్రెడీ క్యాన్సిల్ చేసేసాను, వెళ్ళకూడదని. మళ్ళీ కాదు అని చెప్పేసి పర్లేదు కొంచెం పర్లేదు అయినా సరే మా ఇంట్లో వాళ్ళందరూ కంపల్సరీ నాకు చెప్తారండి, నీ పని నువ్వు చెయ్యి మా కోసం. నాకు చాలా సపోర్ట్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళు, దానికి మాత్రం నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. చాలా సపోర్ట్ చేస్తారు, వెళ్ళు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా సడన్గా ఫ్లైట్ టికెట్స్ అన్నీ వేసుకొని మళ్ళీ బయలుదేరి వచ్చానమాట. మీకు అనిపించవచ్చు అంతా ఇంట్లో అలా ఉన్నప్పుడు మీరు ఎలా వెళ్తారు మేడం అని చెప్పేసి. ఇది నా జాబ్, నా నా కష్టంతో నేను నిలబెట్టుకున్న నా జాబ్.
అంతే కదండి. అంటే ఆ సిచ్యువేషన్ నాకు తెలుసు, అక్కడ నేను హ్యాండిల్ చేయాల్సిందంతా చేస్తాను. సేమ్ టైము నేను నేర్చుకోవాలి, నేను నేర్పించాలి. ఇక్కడ నా కోసం చాలామంది కస్టమర్స్, వెయ్యి మంది కస్టమర్స్ దాకా నేను నేర్పిస్తానని నన్ను నమ్మొచ్చారు. కొంతమంది కోచెస్ నన్ను నమ్మొచ్చారు, నేను నేర్పిస్తాను అని, నేను లీడర్ అని నమ్మొచ్చారు. మరి లీడర్ అంటే ఎలా ఉండాలి? అన్నిటికీ చిన్న చిన్న వాటికి తగ్గేలా ఉండాలా, పెద్ద రాయిని కూడా కొట్టేలా ఉండాలా? లీడర్ అంటే లీడర్ లాగే ఉండాలండి. నా ఒపీనియన్ అది, వేరే వాళ్ళది నాకు తెలీదు. ఇందులో మీకు నేను ఎక్స్ప్రెస్ చేయడం వచ్చిందో రాదో, అంత చెప్పడం వచ్చిందో రాలేదో కూడా నాకు తెలీదు. నేను కన్వే చేయాలనుకుంది అయితే ఒకటేనండి, కష్టం లేకుండా అయితే సక్సెస్ రాదు, కష్టపడితే సక్సెస్ రాకుండా పోదు, మన దగ్గరే ఉంటుంది అనమాట, మన చుట్టంలాగా. నేను ఈ త్రీ ఇయర్స్ ఎంతో కష్టపడి ఈ పోస్ట్ అనేది, ఎందుకంటే ఒక నార్మల్ హౌస్ వైఫ్, నార్మల్ చదువుకోని అమ్మాయి ఈ స్టేజ్కి వచ్చింది. మీరు రాగలరా అంటే మీరు కూడా రాగలరు, కానీ కష్టపడే యాటిట్యూడ్, నాలాగా తపన మీకు కూడా ఉంటే మీరు కూడా రాగలరు. మనకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రేపు శనివారం విజయవాడలో వెల్నెస్ కోచ్ అకాడమీ ఉంది, కోచెస్ ఈవెంట్. మీరు కూడా రావాలి అనుకుంటున్నారు, కోచ్గా జాయిన్ అవ్వాలి, ఇంత మంచిగా మీరు కూడా సీరియస్గా చేసి ఇంత మంచి లైఫ్ తీసుకుందాం అనుకుంటున్నారు, ఇంత మంచిగా ఉందాం అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. కోచెస్కి మాత్రం చెప్తున్నాను అనమాట, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఐడీలు ఉన్న వాళ్ళు ఫోన్ చేయొద్దండి, ఐడీలు లేని వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఓకేనా? చేసినట్టయితే మీకు మంచి సపోర్ట్ ఇస్తూ మిమ్మల్ని మంచి లీడర్గా తయారు చేయడానికి నాకు తగినంత హెల్ప్ నేనైతే చేస్తానండి. మీకు అన్నీ అన్నీ ఫ్రీగా ఉంటాయి, ట్రైనింగ్స్ అంతా ఫ్రీగా ఉంటుంది. ఆఫ్లైన్ ట్రైనింగ్స్కే కొంచెం అమౌంట్ అవుతుంది అంతే, ఇబ్బంది ఏమీ లేదండి. హ్యాపీగా హెల్తీగా చేసుకోవచ్చు. Herbalife is the wonderful opportunity, wonderful life style, wonderful wonderful opportunity అనమాట. చాలా బాగుంటుంది. కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇదే నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే, బాయ్.